కరీంనగర్ క్రిస్టియన్ కాలనీలో శ్రియా వొకేషనల్ కళాశాలలో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు కరీంనగర్ MLA మాజీ మంత్రి గంగుల కమలాకర్ హక్కు వినియోగించుకున్నారు.
ఈరోజు పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా కరీంనగర్ క్రిస్టియన్ కాలనీలో నా ఓటు నేను వేయడం జరిగింది. కరీంనగర్ పుర ప్రముఖులకు, కరీంనగర్ ప్రజలకు కూడా ఒకటే కోరుతున్నాను, తప్పక మీరు మీ ఓటు హక్కును వినియోగించుకోండి. మీ ఓటు హక్కును వినియోగిస్తేనే రేపు మీకు పనిచేసే నాయకుని ఎన్నిక చేసే అవకాశం దొరుకుతుంది. ఈ దేశం సన్మార్గంలో మనం నడవాలన్నా, ఈ దేశ అభివృద్ధి కావాలన్నా, ఈ రాష్ట్ర అభివృద్ధి కావాలన్నా ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి, అభివృద్ధి చేసే వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పక మీ ఇష్టానుసారంగా ఆత్మసాక్షిగా ఓటేయండి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.